Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోఓపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా చక్కగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్స్, మీ బిడ్డలు, మీరు అందరూ అష్టైశ్వర్యాలతో, డబ్బు సంపదలతో, సంపూర్ణ ఆరోగ్యంతో చాలా సంతోషంగా ఉండాలని, ఏంజల్స్ రక్షణ మీ ఇంటికి ఎప్పుడు మీకు తోడుగా ఉండాలని మహోన్నతమైన విశ్వ మేధస్సుకి ఒక గురువుగా ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి, ప్రతి ఇంట్లో నెగిటివ్స్ ఉండి ఆ ఇంట్లో ఏదో ఒక సమస్యతో మానసికంగా బాధపడుతున్నారు చాలామంది. నాకు దాదాపు మూడు వందల యాభై మంది వరకు మెసేజ్ చేశారు, సార్ మా ఇంట్లో ఎందుకు అలా జరుగుతుంది? మా ఇంట్లో ఒక అమ్మాయి అడిగారు, మా పేరెంట్స్ ఎప్పుడు గొడవ పడుతూ ఉంటారు, మా అమ్మగారిని ఇష్టం వచ్చినట్టు తిడుతూ ఉంటారు మా ఫాదరు, లేకపోతే మా బ్రదర్ ఇట్లా బిహేవ్ చేస్తున్నారు, సో నాకు నచ్చట్లేదు, ఇంట్లో ఎందుకు అలా జరుగుతుంది? ఇట్లా చాలామంది ఇళ్లల్లో ఆ ప్రాబ్లమ్స్ ఎందుకు ఫేస్ చేస్తున్నారు? సో ఒక్కొక్క ఇంట్లో కాసి కనీసం కూర్చోవడానికి చిరాగ్గా ఉంటుంది అంటున్నారు. ఎందుకంటే నెగిటివ్ శక్తులు కొన్ని లక్షల్లో పెరిగిపోయాయి. వాటిని తీసేసి ఆ కుటుంబాల్లో ఆప్యాయతలు, అనురాగాలు, సంపదలు, డబ్బు పొందేలాగా ఆ వ్యక్తులు ఎలా మారిపోవాలి, ఇలాంటి అనేక విషయాలకి కొన్ని ఇంపార్టెంట్ వాల్యుబుల్ టిప్స్, టెక్నిక్స్ చెప్పడం జరుగుతుంది. అయితే మనం ఏప్రిల్ నెల పదమూడవ తేదీ సండే, ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక స్పెషల్ బిజినెస్ క్లాస్ కండక్ట్ చేస్తున్న సంగతి మీ అందరికీ తెలుస్తుంది. ఇంకా ఎవరైనా ఎన్రోల్ చేసుకోవాలనుకుంటే తొందరపడి చేసుకోండి. లిమిటెడ్ షీట్స్ పెట్టడం జరిగింది, చాలామందిని తీసుకోవట్లేదు. కేవలం బిజినెస్ పీపుల్స్ని, అంటే ఈ ప్రపంచంలో స్పెషల్గా ఎదగాలి, నాకంటూ ఒక యూనిక్గా స్మార్ట్ కెరియర్ ఉండాలి, సెలబ్రిటీగా నేను మారాలి, ఇలాంటి జీవితం కాకుండా ఈజీగా నేను అనంత విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్తో కోరుకున్నటువంటి ఆ బిజినెస్ పెట్టడమా, లేకపోతే ఏం పెట్టాలనుకుంటున్నాం, మనం ఏ రంగంలోకి వెళ్ళాలనుకుంటున్నాం, అలాంటి అవకాశాలు విశ్వం మనకి ఎలా ఇస్తుంది, అంత గొప్పగా విశ్వశక్తితో ఎలా మాట్లాడాలి, ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఎలా క్రియేషన్ బుక్లో రాసుకోవాలి, అలాంటి విలువైన వాక్యాలు, స్పెషల్ టెక్నిక్స్, ఇంకా విశ్వంతో ఈజీగా కనెక్ట్ అయ్యి ప్రపంచంలో మనం అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే ఆ విలువైన కంపెనీని, గొప్ప కంపెనీ ఎలా పెట్టాలి, ఒక స్టార్డమ్గా ఎదగటానికి విశ్వంతో ఎలా మాట్లాడాలి, ఎన్నో విషయాలు తెలుసుకోవటం జరుగుతుంది. తద్వారా మీ లైఫ్ మనీ మారుతుంది. అంటే హీలింగ్ ప్రేయర్తో చాలా గొప్పగా మీ లైఫ్ని మార్చుకోవటానికి ఇది ఒక అవకాశం, ఒక స్టెప్ లాంటిది అనమాట. అంటే మనం సంపన్నులు అవటానికి అతి దగ్గర దారి ఏది, అలాంటి విషయాలన్నీ తెలుస్తాయి. లైఫ్ మారుతుంది. అలాంటి విశ్వాసం ఉన్నవాడు నా లైఫ్ మారాలి అని పట్టుదల, ఇలా ఎంతకాలం చాలీ చాలని చిన్న చిన్న జీతాలతో మనం జీవించాలి, ఈ లైఫ్ అనేది ఇట్లా ఎట్లా సరిపెట్టాలి, నేను ఇలాంటి జీవితం కాకుండా సంపన్నులుగా, ఆరోగ్యంగా, సంపూర్ణ ఆరోగ్యంతో, పేరు ప్రఖ్యాతులతో, మంచి ఆరాతో, మంచి మాటలతో, మంచి మనుషులతో, మంచి ప్రకృతితో ఈ ప్రపంచంలో చాలా స్వేచ్ఛగా గొప్పగా జీవించేలాగా అనంత విశ్వశక్తిని ఎలా కోరుకోవాలి, ఆ ఏంజల్స్ మన చుట్టూ రక్షణగా ఎట్లా ఉండాలి, ప్రతి బిజినెస్లో ఆ బిజినెస్లోను మనం కస్టమర్స్తో డీల్ చేస్తుంటే ఆ రియల్ ఎస్టేట్లో ఆ సైట్లు అమ్మటమా, ఇళ్ళు అమ్మటమా, విల్లాలు అమ్మటమా, లేకపోతే మనమే సొంత ఓనర్గా అవ్వాలంటే ఇది ఎలా సాధ్యం, అవకాశాలు మన దగ్గరికే వెతుక్కుంటూ మనం ఉన్న చోటకే ఎలా వస్తాయి, ఇలాంటి అనేక విషయాలు స్పెషల్ బిజినెస్ క్లాస్లో చాలా యూనిక్గా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ముందుగా ఎన్రోల్ చేసుకోండి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో. Thank you. అలాగే మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఆ టెక్నిక్స్ ఏంటి, సీక్రెట్ టెక్నిక్స్. చెడు శక్తులు బయటికి వెళ్ళిపోయి ఏంజల్స్ వచ్చి ఆ ఇంటిలో సంపదలతో కోరుకున్న డబ్బుతో అన్యోన్యంగా ప్రేమగా ఎలా ఉండాలి, వారికి ఉన్న బ్యాడ్ హ్యాబిట్స్ ఆ ఇంట్లో వాళ్ళు అందరూ ఎలా పోవాలి. సో నేను ఆల్రెడీ మెడిటేషన్స్ క్లాసెస్లో కొన్ని డెప్త్గా కొన్ని చెప్పడం జరిగింది. మూడు వందల అరవై మంది పైనే అడగటం ద్వారా ఇంతమంది సఫర్ అవుతున్నప్పుడు వీరి కోసం ఒకటి చెప్పాలి అనేసి నేను ఆ టెక్నిక్ కళ్ళుప్పుతో ఏం చేయాలి చెప్పడం జరుగుతుంది. మీరు ముందుగా కళ్ళుప్పు వేసే బౌల్ ఎప్పుడు కూడా ఇలా పింగాణిదై ఉండాలి. మొత్తం పింగాణి, చుట్టూ పింగాణి ఉండాలి మొత్తం. ఈ పింగాణి ఒకటి, రెండు ఇలాంటివి తీసుకోవాలి. అయితే బెడ్రూమ్లో ఒకటి పెట్టాల్సి వస్తే బెడ్రూమ్కి ఈ సైజు సరిపోతుంది. సో ఇలాంటి రెండు బౌల్స్ తీసుకోవాలి. ఈ రెండు పింగాణి అయి ఉండాలి లేదా గాజు అయి ఉండాలి. ఇలాంటి రెండు కావాలి. సో ఎందుకు కావాలో కూడా చెప్తాను. ఇంటి లోపల ఉన్న నెగిటివ్ మొత్తం తీసేయటానికి ఒకటి కావాలి. ఇంటి బయట ఒకటి పెట్టాలి. ఇలాంటి రెండు పాత్రలు కావాలి. గాజీ అయినా పింగాణి అయినా పర్లేదు. మీ చిల్డ్రన్స్ బెడ్రూమ్స్లో కూడా నెగిటివ్స్ ఉండి బాగా చదువుకోలేకపోతున్నారంటే ఇలాంటివి ఎన్ని బెడ్రూమ్స్ ఉంటే అన్ని కావాలి. ఇలాంటివి ముందే తీసుకోవాలి. గాజువి లేకపోతే పింగాణివి ఇవి మాత్రమే కావాలి. ఇంకా మనకు తెలుసు కళ్ళుప్పు తీసుకోవాలి. సముద్రపు ఉప్పు అనమాట. ప్రాసెసింగ్ చేసిన ప్యాకెట్ల ఉప్పు కాదు, ఇది రెడీగా ఉంచుకోవాలి. ఇట్లా ఈ ఐటమ్స్ రెడీగా ఉన్న తర్వాత మనం ఏం చేయాలి, ఆ ఇంటి మొత్తాన్ని శుద్ధి చేయాలి. ఎలా శుద్ధి చేయాలి? సో ఆల్రెడీ ఆర్థికంగా బాధల్లో ఉన్నారు, అలంకరణ ప్రాయం లేకుండా దీర్ఘంగా దీనంగా ఏంటో పోగొట్టుకున్నట్టుగా ఉంటారు, ఉంటూ ఉంటారు. ఎప్పుడు చూసినా నీరసంగా లేకపోతే అన్ని కోల్పోయిన వాళ్ళు ఉంటారు చూసారా, అట్లా ఉంటారు. అట్లాంటి ఇంటిని శుద్ధి చేయాలంటే సో ఒకవేళ రెంట్దైతే మీరు చేంజెస్ చేసుకోవటానికి అవకాశం మీకు ఉంటుంది. అది మనకి ఇబ్బందిగా ఉంది, ఈ ప్లేస్ బాగాలేదు, లేకపోతే మీకు కొన్ని తెలుస్తూ ఉంటాయి. అంటే మనం ఒక ఇల్లు కొనుక్కున్నా, ఒక ఇల్లు అద్దెకు తీసుకున్నా ఎలా ఉండాలంటే ప్లేసెస్ ఆ దరిదాపుల్లో ఎక్కడ కూడా శ్మశాన వాటికలు ఉండకూడదు దగ్గరలో. ఎందుకు? వాటిని కాల్చినప్పుడు ఆ పార్థివ దేహాల్ని ఆ స్మెల్ అనేది అక్కడ మొత్తం అంతా స్ప్రెడ్ అవుతుంది. కొన్ని నెగిటివ్ అంతా కూడా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. చూడండి, ఆ దరిదాపుల్లో ఉన్న వ్యాపారస్తులు కానీ ఇంట్లో ఉంటున్న వాళ్ళు కానీ ఎవరు కూడా ఆర్థికంగా ఎదుగరు. ఎప్పుడు చూసినా చాలా డల్గా ఉంటారు, ఎలా జీవిస్తున్నారో కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. అది ఆర్థికంగా ఎదగరు, డబ్బు రాదు, నెగిటివ్ రిలీజ్ అవుతూ ఉంటుంది. అంటే అలాంటి ప్లేసెస్లో ఉండకూడదు. అలాగే మురికి ప్లేసెస్ చూడటానికి ఇబ్బందికరంగా ఉండి బాగాలేదు, మన మనసుకే ఏంటి ఈ ప్లేస్ ఇట్లా ఉంది, అసలు ఇబ్బందికరంగా ఉంది, చాలా అంటే మనసులో చిరాకు అనిపిస్తూ ఉంటుంది, నచ్చలేదు అనిపిస్తూ ఉంటుంది కదా, సరిగ్గా అటువంటి ఆ ప్లేసెస్లో కూడా ఉండకూడదు. ఎందుకని స్లమ్ ఏరియాలో ఎక్కువగా అందరూ కూడా పేదరికంలో ఉన్న వాళ్ళు ఉంటారు. అలాంటి ఏరియాని ఎన్నుకోకూడదు. ఎందుకు? మనం ఎదగాలి, ఒక కంపెనీ పెట్టాలి, రిచ్ అవ్వాలంటే. నాకేమీ అక్కర్లేదండి, ఎలాగోలా జీవిస్తే చాలు అనుకున్నప్పుడు ఇలాంటివి పాటించాల్సిన అవసరం లేదు. నేను ఇలా కాదు, ఎందుకంటే మనలోని ఆత్మకి, సబ్కాన్షియస్ మనసుకి మనం ఏం చూపిస్తామో దాన్ని తీసుకొస్తుంది. అంటే మనం పేదవాళ్ళుగా ఉండాలనుకుంటే ఆ పేదరికాన్ని చూపిస్తున్నాం అనుకోండి, ఎవ్రీడే పొద్దున్నే లేచి లేబర్గా అంటే చాలా తక్కువగా ఆ ప్లేస్లో ధనవంతులు ఎవరు లేనటువంటి ఆ ఏరియాని ఎన్నుకున్నప్పుడు చూడటానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది ఆ ప్లేస్. మీకు తెలుసు ఎలా ఉంటుందో. అంటే ఆర్థికంగా ఎదగనటువంటి ప్లేస్. ఆ ప్లేస్ని మనం ఉండటం ద్వారా ఏంటి, ఆ ప్లేస్ ఏం చేస్తుంది, తెల్లారు లేస్తే మనం చూస్తాం లేవగానే, మన ఆరు బయట మన టెర్రస్ పైకి వెళ్ళంగానే ఆ ప్లేస్ అంతా మనకే నచ్చలేదు అనుకోండి. సో మనసుకి రోజు చూపిస్తున్నాం ఆత్మకి ఏమవుతుంది, దాన్నే ఆకర్షిస్తుంది. సో మనం ఎన్నుకునే ప్లేస్ కూడా, మన కలలకనే ఇల్లు కూడా ఎలా ఉండాలి, ఆ అట్మాస్ఫియర్ అంతా కూడా చాలా బాగుండాలి. పీస్ ఆఫ్ మైండ్తో వావ్ ఎంత బాగుంది. ఆ టెర్రస్ పైకి వెళ్ళినప్పుడు ఆ ప్లేస్ అంతా చూస్తున్నప్పుడు అవుట్ సైడ్ అంతా కూడా మనకు నచ్చాలి. అంటే ఈ ఆత్మ ఏం చూపిస్తుంటే దాన్ని చూపిస్తూ మన లైఫ్లోకి తీసుకొస్తుంది అనమాట. సో అలాంటి ఇంటిని ఎన్నుకోండి. ఆ తర్వాత మీరు ఆ ఇంట్లో ఒక ఇబ్బంది పడుతూ ఉంటే, కొత్త ఇల్లు కొన్నారు లేదా పాత ఇల్లే లేకపోతే అద్దిల్లే ఇబ్బంది పడుతూ ఉంటే ఏం చేయాలి? ఇక నుంచి మీ ఇంటికి వచ్చే ఎవ్వరూ కూడా కాళ్ళు కడుక్కోకుండా రాకూడదు. అదొకటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఫస్ట్ పాయింట్.
చెప్పులతో బూట్లతో ఇంట్లోకి రానికుండా చూసుకోవాలి. కాళ్ళు కడుక్కున్న తర్వాత వచ్చేలా చేయాలి. ఆ మెయిన్ గుమ్మం ఉంది కదా, ఏదైతే ఆ గుమ్మం అనేది పసుపు రాసి మనం కుంకుమ పెట్టుకుని ఉంటాం. కాళ్ళతో తొక్కకూడదు, దాని దగ్గర కూర్చోకూడదు. దాని మీద దాని దరిదాపుల్లో బూట్లు, షూ లేకపోతే చీపుర్లు పెట్టేసి పనికిరాని అంతా కూడా మెయిన్ గుమ్మానికి ఆనిచ్చి కానీ దరిదాపుల్లో ఉండకూడదు. అది చాలా పవిత్రంగా చూసుకోవాలి. అది నెగిటివ్స్ని మన ఇంట్లోకి రాకుండా చూసుకుంటుంది. కాళ్ళతో తొక్కటం కానీ, ఆ షూస్ అతికించడం కానీ, దాని గుమ్మం దగ్గర ఇడిచేయటం కానీ ఇవన్నీ చేయకూడదు. తర్వాత ఇంట్లో ఉన్న వాటిని ఎలా బయటకు పంపించాలి? పగిలిపోయిన అద్దాలు మనం చెప్పుకున్నాం గత వీడియోలో. పైకి పగిలిపోయిన అద్దాలు, ఇరిగిపోయిన వస్తువులు, పాత షూస్, చనిపోయిన వారి వస్తువులు, లేకపోతే పెద్ద పెద్ద దేవుడి పటాలు పెట్టేసి హాల్లో ఒక భజన చేసేసినట్టుగా చాలా హెవీగా పెట్టేస్తుంటారు. పెట్టేస్తే అది దేవాలయం అయిపోతుంది. ఆ భార్యాభర్తల హస్బెండ్ అండ్ వైఫ్ జీవించే హౌస్ కుండా ఉండదు అది. సన్యాసులు హస్బెండ్ అండ్ వైఫ్ లేని వాళ్ళు ఎంత పెద్దదైనా పెట్టుకోవచ్చు, అక్కడ లేడీస్ ఉండరు. సో మీకు తెలుసు, లేడీస్ ఎవ్రీ మంత్ ఉంటూ ఉంటారు. దానివల్ల దేవుడి పటాలు అంత హెవీగా పెట్టేయకూడదు. దేవుడి రూమ్లో మాత్రమే ఒకటి ఉండాలి, బెడ్రూమ్లో అసలు ఉండకూడదు, చనిపోయిన వాళ్ళు ఉండకూడదు, దేవుడికి సంబంధించినవి ఉండకూడదు. ఇల్లంతా చిందరవందరంగా గా గాలి వెలుతురు లేకుండా బూజులు పట్టేసి పగిలిపోయిన గోడలు అట్లాంటి వాటిల్లో నివసించకూడదు. ఏమవుతుందంటే పేదరికాన్ని తీసుకొస్తుంది. ఒక గోడ పగిలింది అంటే ఆ వ్యక్తి లైఫ్లో కూడా అలాంటి పరిస్థితులు ఉంటాయన్నమాట. సో ఇవన్నీ పనిచేస్తూ ఉంటాయి మనకి, ఈ ఆత్మ చూస్తూ ఉంటుంది. అందుకని ఆ ఇల్లు నీట్గా ఉండాలి, సువాసనలు వచ్చేలా చూసుకోవాలి. ఇలాంటి పాత బట్టలు చిరిగిపోయినవి వాడకూడని ఎప్పటి నుంచో స్టోర్ రూమ్లో పెట్టేసి లాక్ చేసి ఉంచుతారు. అక్కడి నుంచి నెగిటివ్ రిలీజ్ అవుతూ ఉంటుంది. పగిలిపోయిన అద్దాలు, చిరిగిపోయిన పాత బట్టలు వాడకుండా ఉన్నాయి. సో ఇంకా షూస్, పాత షూస్ మన సైజు కానివి, ఇంకా చనిపోయిన వారి వస్తువులు, ఇంకా ఇరిగిపోయిన వస్తువులు, ఇలాంటి ఏవి కూడా ఇంట్లో ఉండకుండా చూసుకోవాలి. గాజుకు సంబంధించిన పగిలిపోయినవి కూడా మనం గమ్ము పెట్టి అతికించినవి కూడా చాలామంది గమ్ము పెట్టి అతికించి షోకేస్లో పెడతారు. దాని టైం అయిపోయిందని అర్థం, దా అది నెగిటివ్ రిలీజ్ చేస్తుంది. ఇలాంటివన్నీ తీసేసి ఇంటిని శుభ్రం చేసి క్లీన్ చేసుకున్న తర్వాత లాస్ట్లో రెండు గుప్పులు కళ్ళు అరబకెట్ నీళ్ళు వేసి ఇల్లంతా శుద్ధి చేసేసిన తర్వాత ఆ ఇంట్లో వాళ్ళు తలస్నానం చేసి రెండు టీ స్పూన్లు కళ్ళుప్పు తీసుకెళ్ళి బాత్రూంలో బకెట్ నీళ్ళు వేసుకుని తలస్నానం చేసి వచ్చిన తర్వాత ఇప్పుడు చేయాల్సిన ప్రాసెస్ చెప్దాం. దానికి ఇంటిని శుద్ధి చేసి రెడీ చేసుకోవాలి. ఇట్లాగా ప్రతి బుధవారం, ప్రతి శనివారం సాయంత్రానికి సూర్యుడు అస్తమించక ముందే ఇంటిని రెడీ చేసుకుని ఉంచుకోవాలి. చీకటి పడ్డాక ఓడవటం, క్లీన్ చేయటం ఇవన్నీ చేయకూడదు. సూర్య అస్తమయం అవ్వక ముందే ఇంటిని ఉదయం నుంచే, శనివారం అయితే ఉదయం నుంచే క్లీన్ చేసుకోవటం మొదలు పెట్టాలి. సమయం కుదిరినప్పుడల్లా మీకు ఇంకేమేమి తీసేయాలి, ఇంట్లో యూస్ చేయకూడదు ఏం చేయాలి, ఇలాంటివన్నీ కూడా మనకి నెగిటివ్ని ఆకర్షించే ప్రతి వస్తువు ఇంట్లో ఉండకూడదు. తీసేసి సాయంత్రానికి కరెక్ట్గా ఐదు ఆరున్నర ఆరు మధ్యలో ఈ తడిగుడ్డ వేసేసి ఇల్లంతా క్లీన్ చేసి స్నానాలు చేసేసి తలస్నానం చేసేసి ఈ కళ్ళుప్పుతో అక్కడ బాత్రూంలో వేసుకుని స్నానం చేసేసి రెడీగా ఫ్రెష్ అయిపోయి ఉన్న తర్వాత అప్పుడు ఈ బౌల్ తీసుకోవాలి. అమ్మాయిలు, మహిళలు ఇలాంటి గాజు బౌలు లేదా పింగాణి తీసుకుని అప్పుడు ఏం చేయాలి, ఈ కళ్ళుప్పు ఉంది కదా, దీంట్లోకి కొంచెం ఉప్పేసి ఇట్లా ఒక పెద్ద గుప్పుడు వేసిన తర్వాత నెక్స్ట్ ఐదు మిరియాలు వేసేయాలి. వేసేసి మళ్ళీ ఉప్పేయాలి. ఐదు మిరియాలు వేసి మళ్ళీ ఉప్పేసి ఇలా పై వరకు వేయాలి. వేసి దీనిపైన ఒక ఐదు లవంగాలు డెకరేటివ్గా పెట్టాలి. డెకరేటివ్గా పెట్టి ఇది పట్టుకొని ఇట్లా చేత్తో, సో మా ఇంటికి వచ్చే ప్రతి ఒక్కరు కూడా ఏదైనా నెగిటివ్ శక్తి ఇది తీసేసుకుంటుంది, మా ఇంటికి రానికుండా, thank you universe అని చెప్పేసి ఎలాంటి చెడు శక్తులైనా సరే మా ఇంటిలోకి రాకుండా ఈ ఉప్పు తీసుకుంటుంది, అందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని చెప్పి చాలా ప్రేమగా ఇంటి మెయిన్ గుమ్మం దాటి ఆ గుమ్మానికి ఎవరైనా వస్తుంటారు కదా, ఇది తీసుకునేలాగా కొంచెం ఎడంగా కాళ్ళకు తగలకుండా పెట్టాలి. ఇది ఇంటి బయట పెట్టాలి, గుమ్మం బయట. సో ఇది తీసుకుంటుంది, ఇట్లా ఓపెన్గా ఉండాలి. మనం గుడ్లో కట్టేసి కొంతమంది పెడతారు, గుడ్లో కట్టేసుకుంటే అది తీసుకోవటానికి అవకాశం ఉండదు నెగిటివ్. ఇలా ఓపెన్గా మూత పెట్టకుండా ఇట్లా ఉంటేనే అది తీసుకుంటుంది. మనం గుడ్లో కట్టి పెట్టామనుకోండి తీసుకోవటానికి ఛాన్స్ లేదు. ఇలా తీసుకుని ఆ గుమ్మం బయట చాలా అట్లా చెప్పేసి మా ఇంట్లోకి ఏ నెగిటివ్ రాకుండా అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్తో ఈ కళ్ళుప్పులోకి ఆ నెగిటివ్ అంతా వెళ్ళిపోతుంది, thank you universe అని చెప్పేసి మూడు సార్లు చెప్పి అది ఆ గుమ్మం బయట పెట్టేసేయాలి. ఇది గుమ్మం బయట పెట్టాం. సో ఈసారి ఏం చేయాలి, మళ్ళా ఇలాంటి బౌలే తీసుకుని ఇంత తీసుకుని ఉప్పు అందులో ఐదు మిరియాలు వేసి మళ్ళీ ఉప్పేసి, మళ్ళీ ఉప్పేసిన తర్వాత మనం ఈసారి మళ్ళీ లవంగాలు కూడా సేమ్ అలాగే పెట్టి ఈసారి ఎక్కడ పెట్టాలి, మెయిన్ డోర్ గుమ్మం ఉంటుంది కదా, గుమ్మానికి డోర్ ఉంటుంది మెయిన్ డోర్, ఆ మెయిన్ డోర్ బ్యాక్ సైడ్ పెట్టాలి. డోర్ ఇట్లా తీయంగానే బ్యాక్ సైడ్ ఎవరికి కనిపించకుండా ఇలా మన ఇంట్లోని నెగిటివ్స్ అన్నీ కూడా ఈ కళ్ళుప్పులోకి వెళ్ళిపోతున్నాయి, thank you universe అని చెప్పేసి చెడు కానీ నెగిటివ్ కానీ ఏదైనా సరే అది తీసుకుంటుంది, అంత విశ్వశక్తికి కృతజ్ఞతలు అని చెప్పేసి ఆ మెయిన్ డోర్ బ్యాక్ సైడ్ మూడు సార్లు చెప్పి పెట్టేయాలి. ఇది డోర్ బయట డోర్ లోపల పక్క, ఈ రెండింటికి సంబంధించి. అంటే ఇక్కడి నుంచి మన ఇంట్లోకి నెగిటివ్ రాదు. ఇంట్లో ఉన్న నెగిటివ్ కూడా తీసేసుకుంటుంది, బయట నుంచి వచ్చే నెగిటివ్ కూడా బయట ఉన్న తీసుకుంటుంది. ఇది మేజర్ అన్నమాట. సో మన బెడ్రూమ్లో మనం కూర్చున్నప్పుడు మరి ఆ బెడ్రూమ్లో మనకి తెలియకుండా నెగిటివ్ ఉంటుంది, కాన్సన్ట్రేషన్ చేయలేరు. చాలామంది సార్ నేను మెడిటేషన్లో కూర్చుంటున్నాను కానీ సార్ అసలు థాట్స్ రావట్లేదు, చిరాగ్గా ఉంది, ఇబ్బందికరంగా ఉంది, కాన్సన్ట్రేషన్ నేను చేయలేకపోతున్నాను అని చెప్తున్నారు. అప్పుడు వాళ్ళు ఏం చేయాలి, కళ్ళుపుతో దిష్టి తీసుకుని ఈవినింగ్ అయిందంటే మీరు ఇంకా ఇంట్లోంచి బయటకు వెళ్ళను అన్నప్పుడు దిష్టి తీసేసుకుని పడేసేసి బెడ్రూమ్లో ఉండాల్సి వచ్చినప్పుడు విజువలైజేషన్ చేసుకోవాల్సి వచ్చినా, మెడిటేషన్ చేసుకోవాల్సి వచ్చినా, అలా కాన్సన్ట్రేషన్ కుదరట్లేదంటే ఉప్పు దిష్టి తీసుకుని పడేసిన తర్వాత ఆ బెడ్రూమ్ కూడా నీట్గా క్లీన్ చేసేసిన తర్వాత కళ్ళుపుతో ఆ తడిగుడ్డ అంతా వేసేసిన తర్వాత ఏం చేయాలి, ఇలాంటి బౌల్ ఒకటి తీసుకోవాలి. తీసుకుని దీని నిండా ఉప్పు పెట్టేయాలి. దీని నిండా ఉప్పు పెట్టేసి మనం చాలా ఇదిగా కాన్సన్ట్రేషన్ చేయాల్సి వచ్చినప్పుడు ఎట్లా చేయాలంటే, సో దీన్ని ఇంకా చిల్డ్రన్స్ ఎవరెవరు బెడ్రూమ్స్ ఉన్నాయో ఎలాంటి దాంట్లో తీసుకుని ప్రతి బెడ్రూమ్లో ఒక గుప్పుడు ఉప్పేసేసి ఈ పాత్రలో దాంట్లో కొంచెం మిరియాలు ఐదేసి దానిపైన మళ్ళీ ఉప్పేసి మళ్ళీ లవంగాలు పెట్టేసి ఈ పాత్రను పట్టుకొని నా బెడ్రూమ్లో ఉన్న నెగిటివ్ అంతా కూడా ఈ ఉప్పులోకి వెళ్ళిపోతుంది, అందుకు అనంత విశ్వశక్తికి కృతజ్ఞతలు అని చెప్పేసి బాక్స్ మంచం కాకపోతే మంచం కింద ఖాళీ ఉంటే పెట్టేయాలి, లేదు బాక్స్ మంచం అన్నప్పుడు ఒక మూల మీద పెట్టాలి. అప్పుడు ఆ బెడ్రూమ్లో నెగిటివ్ అంతా కూడా తీసుకుంటుంది. ఇవన్నీ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మనం ఎప్పుడు పెట్టామో మళ్ళీ next day twenty four hours తర్వాత తీసుకెళ్ళి అవుట్ సైడ్ డ్రైనేజీలో పడేయాలి. అప్పుడు ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. సో అప్పుడు మీ కాన్సన్ట్రేషన్ కుదురుతుంది. ఇది పెట్టిన తర్వాత మీరేం చేయాలి, ఆ ఇల్లంతా సాంబ్రాణి వేయాలి. మొత్తం అన్ని రూములు బాత్రూములతో సహా ఏది వదలకుండా స్టోర్ రూమ్తో సహా వేయాలి. ఆ సాంబ్రాణి ఎలా వేయాలి, కుదిరితే బొగ్గులు తీసుకోవాలి. అవి మనకి నెగిటివ్ అంటని బొగ్గులై ఉండాలి, మంచి బొగ్గులై ఉండాలి. మీరు వంట చేస్తున్నప్పుడు ఆరు బయట కొంతమంది పెద్ద పెద్ద పొలాలతో పెట్టి వండుతారు కదా, అట్లా బయట ఎక్కడో నెగిటివ్స్తో సంబంధించిన లేకుండా కేవలం అవి పాజిటివ్ కట్టెలతో కాల్చినవి అయి ఉండాలి. వంట చేయటానికి మాత్రం ఉపయోగించిన అయి ఉండాలి, మిగతా యూజ్ చేయకూడదు. కాబట్టి అదొక జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ తర్వాత బిర్యానీ ఆకులు తీసుకోవాలి. ఆ తర్వాత ఈ బిర్యానీ ఆకులు మీకు ఎప్పుడు కూడా నిప్పుల్లో వేసేటప్పుడు అట్లా వేసేయాలి ఒకటి. ఆ తర్వాత లవంగాలు వేయాలి. ఒక మూడు బిర్యానీ ఆకులు వన్ వన్ బై వన్ వేసిన తర్వాత లవంగాలు కాల్చాలి కొన్ని మనకు నచ్చినన్ని. తర్వాత యాలకులు కాల్చాలి. తర్వాత ఆవు నెయ్యి చుక్కలు ఉంటే ఇవన్నీ ఉంటే వేయాలి. ఇవన్నీ లేని వాళ్ళు కొందరికి మనం బయట మార్కెట్లో సాంబ్రాణి వేసే కుందులు అమ్ముతారు, అట్లా చేస్తుంటారు. సో అవకాశం లేని వాళ్ళు అట్లా చేయండి. అవకాశం ఉంది, మాకు బొగ్గులు ఉన్నాయి, మేము నిప్పుల ద్వారా వేయటానికి మాకు ఛాన్సెస్ ఉంది, మాకు దొరుకుతాయి అన్నవాడు ఇలా చేయండి. లేదు సార్ మనకి సిటీస్లో ఇవన్నీ వీలు కాదు అనుకున్నప్పుడు మీరు ఆ అక్షయ పాత్ర లాంటి ఆ కుందులు దొరుకుతాయి కదా, అంబికా అక్షయర్ అట్లాంటి దాంట్లో మీరు కాల్ చేసి బిర్యానీ ఆకు వీలు కుదిరితే అవన్నీ వేయండి. కుదరినప్పుడు దాంతో మీరు సాంబ్రాణి, మంచి సాంబ్రాణి తీసుకోండి. ఆ సువాసన వచ్చేలా చేయాలి. ఆ సాంబ్రాణి అన్ని రూములు వేస్తూ మా ఇంట్లోని చెడు అంతా కూడా తక్షణమే బయటకు వెళ్ళిపోతుంది. అందుకు విశ్వానికి కృతజ్ఞతలు అంటూ ట్వంటీ వన్ టైమ్స్ చెప్పాలి. మొత్తం అన్ని రూములు కవర్ చేయాలి, ట్వంటీ వన్ టైమ్స్ చెప్పాలి. చాలా హ్యాపీగా అన్ని రూములు వేస్తూ చిన్నపిల్లలకి ఇట్లాగా సాంబ్రాణి వేసి తల మీద చేతులు పెట్టాలి ఆశీర్వదించినట్టుగా. మీ హస్బెండ్ అండ్ వైఫ్ కూడా హెయిర్కి వేసుకోవాలి. మీ లేడీస్ అయితే మొత్తం హెయిర్కి వేయాలి. కారణం ఏంటంటే అసలు నెగిటివ్ ఉండేది లేడీస్ హెయిర్లోనే. వాళ్ళకి జుట్టు ఊడిపోవటం, ఇంకా రకరకాలుగా మానసికంగా ఇబ్బంది పడేది ఆ హెయిర్ వల్లే పడతారు. జుట్టు పెరగకపోవటం కారణం కూడా ఆ నెగిటివ్స్ ఉండటం ద్వారా. ఈ సాంబ్రాణి వేయటం ద్వారా చాలా బాగుంటుంది, రిలీఫ్ పొందుతారు, మీరు మెడిటేషన్ చేయగలుగుతారు. తర్వాత అన్ని రూములు వేసిన తర్వాత అది హాల్లో పెట్టేసి ఆ ఆకులు అవన్నీ కాల్చిన తర్వాత అట్లా కొద్దిసేపు వన్ అవర్ పాటు మెయిన్ హాల్లో అన్ని రూములకి స్ప్రెడ్ అయ్యేలాగా ఈ ఆవు నెయ్యి, బిర్యానీ ఆకులు, కర్పూరం, ఆ తర్వాత యాలుక, లవంగ, తెల్ల గసగసాలు ఇవన్నీ కాల్చి చేయటం ద్వారా ఇవన్నీ కూడా మొత్తం అన్ని రూములు స్ప్రెడ్ అవ్వాలి. అట్లా అవటం ద్వారా నెగిటివ్ కూడా వెంటనే వెళ్ళిపోద్ది. సువాసనలో ఉండే చోట నెగిటివ్ ఉండదు, చెడు వాసనలు వచ్చే చోట నెగిటివ్ కొండలాగా పెరిగిపోతుంది. నేను చెప్పాను, ఇలాంటి వేయటం ద్వారా ఈ ఈ వాసనకి నెగిటివ్ ఉండదు ఆ ఇంట్లో. కారణం ఏంటి? వాటికి కావాల్సిన బ్యాడ్ స్మెల్. రోధిస్తున్న మహిళలు, ఏడుస్తున్న వాళ్ళు, గొడవ పడుతున్న వాళ్ళు, ఆ ఇంట్లో ఎప్పుడు చూసినా గందరగోళంగా ఘర్షణ పడుతున్న వాళ్ళు ఇళ్ళల్లోనే నెగిటివ్స్ ఉంటాయని చెప్పేసి తెలియచేయబడింది. ఎందుకని? అవి కావాలని వారి మధ్య వివాదాన్ని సృష్టిస్తాయి అన్నమాట. వాస్తవానికి ఒకప్పుడు చాలా బాగున్నారు ప్రేమతో ఆప్యాయంగా, సడన్గా ఎందుకు అట్లా మారారు అంటే వాళ్ళ తప్పేం ఉండదు. ఇక్కడ బయట నుంచి వచ్చినటువంటి నెగిటివ్ శక్తి, చుట్టాలు ఎవరో వస్తారు, కాళ్ళంట నెగిటివ్ శక్తులు వస్తాయి. వాళ్ళకి మనకు అంటించాలని వాళ్ళకి ఉద్దేశం ఉండదు. మన వాళ్ళు అని చెప్పి వచ్చి పలకరించి మాట్లాడి వెళ్తారు. కానీ వాళ్ళు తీసుకురా తీసుకొస్తున్నాన సంగతి వాళ్ళకి తెలియదు. వాళ్ళు కాళ్ళు కడుక్కోకుండా రావటం ద్వారా వస్తుంది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈ ఇంట్లో ఎవరొకరు అరవటం, గొడవ చేయటం, లేకపోతే గొడవ పెట్టుకోవటం, లేకపోతే వింతగా మాట్లాడటం చేస్తారు. దానికి కారణం ఏంటి? నెగిటివ్ శక్తి అనమాట. అప్పటి వరకు బాగున్న వాళ్ళు సడన్గా విచిత్రంగా ప్రవర్తిస్తుంటారు. సో ఇలాంటి అన్ని కారణాలు ఉంటాయి. మీరేమనుకుంటారంటే ఇతను కావాలని బిహేవ్ చేస్తున్నాడు, లేదా ఏమి కావాలని చేస్తుంది, ఇంట్రెస్ట్ లేకపోతున్నారు, ఇలా బిహేవ్ చేస్తున్నారని అనుకుంటారు. కానీ కాదు, ఈ నెగిటివ్ శక్తులు ఏం చేస్తాయి అంటే ఆ రిలేషన్ దెబ్బతీస్తాయి. అన్యోన్యంగా ఉండకుండా వాళ్ళ వివాదాల్లో చిక్కుకుని ఆర్థికంగా సతమతం అయిపోయి తొందరగా వాళ్ళని తీసుకెళ్ళటానికి ఇవన్నీ కూడా చెడు శక్తులు ప్లాన్ చేస్తాయి. ఈ చెడు శక్తుల పని ఏంటి? మనుషుల్ని తీసుకెళ్ళిపోవాలి, ఆర్థికంగా దెబ్బ కొట్టాలి, మానసికంగా వాళ్ళు రోధించేలాగా వీటి పని చేస్తాయి అని చెప్పేసి రుజువు చేయబడింది. కాబట్టి మనం వాటికి అవకాశం ఇవ్వకుండా ఇలా సాంబ్రాణి అంతా వేసేసుకుని చాలా హ్యాపీగా మీ బెడ్రూమ్లో ఉత్తరముఖంగా కూర్చొని మనసు ఇట్లా మనసు ప్రశాంతంగా ఉంచుకొని చిరునవ్వు నవ్వుతూ సాంబ్రాణి అంతా పూర్తి అయిపోయిన తర్వాత లాస్ట్లో ఆ విజువలైజేషన్ చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి? చాలా ప్రశాంతంగా చక్కగా కూర్చోవాలి. కూర్చుని thank you universe, ఈరోజు ఇంత గొప్పగా సువాసనలతో మమ్మల్ని ఆశీర్వదించావు, thank you so much dear universe. Guardian ఏంజల్స్ని మా ఇంటికి నువ్వు ప్రేమతో పంపించినందుకు చాలా thanks అని చెప్తూ ప్రేమను వ్యక్తం చేస్తూ ఉండాలి. Dear angels, dear guardian angels, మా ఇంటికి మీరు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను ప్రేమతో, ప్లీజ్ మా ఇంటికి రండి, ఈ బెడ్రూమ్లోకి రండి, ఈ ఇంటి చుట్టూ కాపలుగా మీ బ్లెస్సింగ్స్ ఇవ్వమని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. నితికా ఏంజల్, ఆర్థికంగా మేము పడుతున్న ఇబ్బందుల నుంచి నువ్వు విముక్తి చేసినందుకు నీకు మా కృతజ్ఞతలు. Thank you universe, Nitika ఏంజల్ని పంపించి ఈ డబ్బు సమస్యలను తీర్చినందుకు నీకు మా కృతజ్ఞతలు. గార్డియన్ ఏంజల్స్, మా ఇంట్లో మీరు రక్షణగా ఉన్నందుకు please welcome, thank you, thank you dear angels. మీరు మా దగ్గరికి వచ్చారు, ఇంట్లోకి రమ్మని ప్రేమతో పిలవాలి. అలా పిలుస్తూ పిలుస్తూ thank you చెప్తూ I love you angels, thank you so much అని చెప్తూ నేను చాలా ప్రేమిస్తున్నాను అంటూ అలా నచ్చినట్టుగా మీరు పిలవాలి. పిలుస్తున్నప్పుడు మీరు మీ ఆత్మ కూడా పులకించిపోతూ చాలా ప్రేమగా పిలిచినప్పుడు జస్ట్ కొద్ది సెకండ్స్లోనే మీకు సువాసనలు రావటం మొదలుపెట్టింది. ఇది అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది అనమాట. కొత్త వాళ్ళకి అనుభవించకపోతే తెలియదు. అంటే ఆ ఏంజల్స్ పట్ల నిజమైన ప్రేమను వ్యక్తం చేస్తూ మీరు మా ఇంట్లోకి రావటం మా అదృష్టం, ఎందుకంటే మీరు మా కోసం ఇంత గొప్పగా ఆశీస్సులు తీసుకొచ్చారు, ఆర్థికంగా ఎదగటానికి అన్ని బ్లెస్సింగ్స్ ఇస్తున్నందుకు, ఈ చెడును తరిమేసినందుకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను అని ప్రేమించాలి, చాలా ఇష్టంగా మాట్లాడాలి. Thank you దేవదూత. తెలుగు రాని తెలుగులో మాట్లాడాలనుకున్నప్పుడు దేవదూతలను పిలవండి, దేవతలను పిలవండి, ఏమీ కాదు. ఏంజల్స్ అంటే ఇంగ్లీష్లో ఒకవేళ కుదరని వాళ్ళు, భాష అర్థం కాని వాళ్ళు తెలుగులోనే మీకు నచ్చినట్టుగా పిలవచ్చు. ప్రేమతో పిలవాలి అంతే. పిలిచి ఈ రోజుతో మా ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా తీసేసినందుకు thank you dear guardian angels అంటే దేవదూతలారా మీకు నా కృతజ్ఞతలను తెలుగులో చెప్పండి. సో నోరు తిరగకపోతే ఆ లిరాస అదంతా చెప్పొద్దు, రాని వాళ్ళు. వచ్చిన వాళ్ళు లిరాస ఈ తాస వేవ్ నితిక ఏంజల్ అని చెప్పాల్సిన వాళ్ళు చెప్పొచ్చు. అదంతా మాట్లాడటం రాని వాళ్ళు జస్ట్ తెలుగులో దేవదూతలారా మా ఇంటికి రండి ప్లీజ్ గార్డియన్ ఏంజల్స్ అని చెప్పి ఇంగ్లీష్లో చెప్పేవాళ్ళు చెప్పండి. చాలా ఇష్టంగా ఒక ఐదు పది నిమిషాలు పిలుస్తూనే ఉండండి. Thank you చెప్పండి. నెగిటివ్స్ అన్ని తీసేశారు, మా ఇంటికి రక్షణగా ఉన్నారు, ఈ రోజు నుంచి మా ఇంట్లో సంపూర్ణ ఆరోగ్యంతో డబ్బు సంపదలతో చాలా సంతోషంగా మీ బ్లెస్సింగ్స్ ఇచ్చినందుకు కృతజ్ఞతలు, వేలాది కృతజ్ఞతలు అంటూ thank you, lot of thanks అని చెప్పాలి, thank you universe అని చెప్పాలి. అట్లా ఇష్టంగా మీకు నచ్చినంతసేపు ప్రేమతో చెప్పినప్పుడు ఆ ఇంటి వాతావరణం అంతా సువాసనతో నిండిపోతుంది. మీ మనసు కూడా, మీలో ఉన్న నెగిటివ్స్ కూడా బయటకు వెళ్ళిపోతాయి. ఆ పెయిన్ఫుల్ బాధ అంతా కూడా రిలీఫ్ వచ్చేస్తుంది అనమాట. సో ఆ రోజు నుంచి మీ ఇంట్లో అద్భుతాలు జరుగుతాయి. సడన్గా డబ్బు అందుతుంది. ఎందుకంటే నెగిటివ్ అంతా తీసేశారుగా, మీరు కోరుకున్న డబ్బు ఈజీగా అందుతుంది. అనంత విశ్వశక్తిలోకి మీరు పంపించే ఆ మెడిటేషన్ తాలూకు ఆ మనీ మెడిటేషన్ త్వరగా విషయంలోకి వెళుతుంది. మీ దేహంలో ఉన్న అనారోగ్యం మటుమాయం అయిపోతుంది. ఎందుకని మీరు ఏంజల్స్ని పిలిచారు, thank you చెప్పారు, శుద్ధి చేసుకున్నారు, పులకించిపోతూ ప్రేమతో పిలుస్తున్నారు. అప్పుడు ఈ ప్రేమ తాలూకు ఆ విశ్వాసంతో కూడుకున్నటువంటి ఆ మాటలకి మీలో ఉన్న నెగిటివ్ క్షణం పాటు కూడా ఉండలేదు. దానికి ఏం కావాలి? రోధిస్తున్న మహిళలు, డిప్రెషన్లో ఉన్నవాళ్ళు, అసలు గొడవలు పడుతున్న వాళ్ళకి అవి నిలయం అవుతాయి. అవకాశం వాటికి ఇవ్వద్దు. మీరు మీరు బాగుండాలి. మీరు మీ కుటుంబ సభ్యులు డబ్బు సంపదలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సంపూర్ణ ఆరోగ్యంతో ఎప్పుడు సంతోషంగా ఉండాలని మీ అందరినీ ఆశీర్వదిస్తూ ఈ ట్రిక్స్ ఇబ్బంది పడుతున్న మీలాంటి మూడు వందల అరవై మంది అడిగారు. ఇంకా అడని అడగని వాళ్ళు, తెలియని వాళ్ళు ఎంతోమంది ఉండుంటారు. సో ఇంతమంది అడిగినప్పుడు చెప్పాలనిపించి నాకు ప్రత్యేకంగా నేను చెప్తున్నాను. ఇది ఆల్రెడీ పర్సనల్ క్లాసు, మెడిటేషన్ క్లాసెస్లో చెప్పడం జరిగింది. ఇంకా వేరే వారి టెక్నిక్స్, హీలింగ్ ప్రేయర్ చేయడం జరిగింది. పర్సనల్గా వన్ టు వన్ వాళ్ళు లైవ్ చూడటం జరిగింది. అది అనుభూతి ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదేంటంటే ఇంతమంది రిక్వెస్ట్ చేసినప్పుడు, ఇంతమంది జీవితాల్లో ఆనందం లేదు, బాధలు ఉన్నాయి, సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నాం అని చెప్పేసి వాళ్ళంతా కూడా మెసేజ్లు చేశారు. దాని ద్వారా ఇలాంటి వాటి నుంచి విముక్తి పొందాలని చెప్పేసి ఒక గురువుగా నాకు చేయాలనిపించింది. కావలసిన వాళ్ళు ఉపయోగించుకోండి. మీ జీవితాల్లో ఈ రోజు నుంచి అద్భుతాలు జరగాలి. మీరు చాలా బాగుండాలి, సంపన్నులు అవ్వాలని ప్రత్యేకంగా నేను కోరుకుంటున్నాను. ఇంకా మీకు ఏ అనుమానం ఉన్నా సరే అది తీరిపోవాలి. ఇంకా ఇబ్బందికరంగా ఉన్నప్పుడు పర్సనల్గా కాంటాక్ట్ చేయొచ్చు, క్లాసెస్కి అటెండ్ కావచ్చు, లేదా వీడియోస్లో మీరు చూసుకుంటూ కూడా చేయొచ్చు. దూరంగా ఉన్నవాడు, ఇబ్బందిగా ఉంది రాలేను అన్నవాళ్ళు, సో రాగలిగిన వాళ్ళు పర్సనల్ క్లాస్కి రావచ్చు. డైరెక్ట్గా కూడా ఫ్యామిలీతో వస్తుంటారు చాలామంది. కొంతమంది చాలా పెద్ద ఇల్లు కొన్నారు ధనవంతులు వాళ్ళు, ఒక ముప్పై కోట్లు పెట్టి ఆ ఇంట్లోకి వెళ్ళిన కాడి నుంచి మొత్తం ఆర్థికంగా అంతా రివర్స్ అవుతుందన్నమాట. వాళ్ళు ఎప్పటి నుంచో ఒక ఒక రెండు మూడు నెలల నుంచి విజిట్ చేయమని అడిగారు. సో అంటే నేను ఏంటంటే ప్రతి ఇంటికి రావటం కుదరదు. ఆ ఇల్లు అంత కాస్ట్ పెట్టి కొన్నారు కాబట్టి వాళ్ళు తీసుకెళ్ళగల అవకాశం ఉంటుంది. ఆ రోజు క్లాసులన్నీ రద్దు చేసుకుని వెళ్ళాల్సి వస్తుంది. సో చాలా ఆ ఇల్లును వదిలిపెట్టలేము అన్నప్పుడు ఆ గురువుని తీసుకెళ్ళి అక్కడ మనకి సంబంధించినటువంటి కొన్ని కార్యక్రమాలు ఉంటాయి, అవి చేసుకోవచ్చు. అలా విజిట్ చేశాము. ఆ తర్వాత ఇప్పుడు వాళ్ళకి చాలా బాగుంది. అంటే వాళ్ళు ఎన్నో చూపించుకున్నారు, చాలా చాలా తిరిగారు, యజ్ఞాలు చేపించారు, ఇంకేంటేంటో చేపించారు, చాలా చేపించారు, కానీ పోలేదు. సో విశ్వ గురువులకి ఏంటంటే యూనివర్స్ని మించిన శక్తి మరొకటి లేదు.
ఆ విశ్వశక్తికి మించిన శక్తి మరొకటి లేదు. ఆ విశ్వశక్తిని ఆహ్వానించినప్పుడు, ఏంజల్స్ని ఆహ్వానించినప్పుడు ఎలా ఆ ప్రక్రియ సపరేట్గా ఉంటుందన్నమాట. అంటే ఒక డాక్టర్ దగ్గరికి ఒక పేషెంట్ వెళ్ళినప్పుడు అన్ని రకాలుగా ఆ పేషెంట్కి సంబంధించిన అన్ని తెలుసుకుని టెస్ట్లన్నీ చేసి తర్వాత ఎలా ట్రీట్మెంట్ ఇస్తారో, ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది, ఒక్కొక్క మైండ్ సెట్ ఉంటుంది, నెగిటివ్స్ కూడా వేరువేరుగా ఉంటాయి, వాళ్ళ ఆలోచనలు వేరువేరుగా ఉంటాయి, కోరికలు వేరే వేరే వేరుగా ఉంటాయి, బిజినెస్ మైండ్ సెట్ వేరేగా ఉంటుంది, అసలు ఏం ఆశిస్తున్నారో వేరువేరుగా ఉంటుంది. అట్లా అక్కడ ఏం జరుగుతుందో అది మొత్తం తెలుసుకున్న తర్వాత అది ఏం చేయాలనేది అట్లా రెమెడీ ఇవ్వటం జరుగుద్ది. ఆ ఇల్లు వదిలిపెట్టలేము, చాలా కాస్ట్ ఉంది అనుకున్నప్పుడు అట్లా మీరు అన్ని ప్రయోగాలు చేసేసి ఇంకా ఇబ్బందికరంగా ఉంది, ఏం చేసినా వర్కౌట్ అవ్వట్లేదు అన్నప్పుడు విశ్వశక్తికి సంబంధించింది మీరు చేయండి. అది కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే, దీనికోసం ప్రత్యేకంగా ఏం చెప్పట్లేదు. అలా ఒకరికి జరిగింది, అన్ని ప్రయోగాలు చేసిన తర్వాత పూజ చేయనటువంటి పరిస్థితి లేదు, అన్ని పూజలు పెట్టించి చేసి చాలా చేసిన తర్వాత కూడా రిజల్ట్ లేదు. ఎప్పుడైతే మనం విశ్వశక్తికి సంబంధించినటువంటి మన లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా మన గురు మనల్ని తీసుకెళ్ళి వాళ్ళు వాళ్ళకి కావాల్సినటువంటి బ్లెస్సింగ్స్ అన్ని తీసుకున్న తర్వాత ఇప్పుడు చాలా చాలా బాగున్నారు, వ్యాపారం చాలా బాగా జరుగుతుంది, వాళ్ళు సంతోషంగా ఉన్నారు. అందుకేతం ఎడమొహం పెడమొహంగా గొడవలుగా ఉండేవి, ఇలాంటివి కూడా ఉంటాయని వాళ్ళు తెలుసుకున్నప్పుడు ఇప్పుడు వాళ్ళ జీవితాల్లో చాలా బాగుంది. అట్లాగే మీరు ఏమైనా ఇబ్బంది పడుతుంటే ఇలాంటివి తెలుసుకోండి, మంచిగా ఉండాలి అంటే అన్ని ప్రయోగాలు చేసేసాం, ఏం చేసినా సరే అది తొలగిపోవట్లేదు, చాలా పెయిన్ఫుల్గా ఉంది అని ఇబ్బంది పడుతున్న వాళ్ళ కోసం చెప్తున్నాను. అలాంటి ఇబ్బందులు మీరు పడకూడదని నా యొక్క అభిప్రాయం, నా కోరిక. అనంత విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్ మీ అందరికీ అందిస్తూ thank you so much.